హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీకు పూస పరిగెలు అంటే తెలుసా? పూస పరిగెలు అనేవి ఎండు చేపల్లోని ఒక రకమండి. వీటికి పూస పరిగెలు అని ఎందుకు పేరు వచ్చిందంటే వీటి మధ్యన ఎముకలాగా ఉంటుంది కదా, అంటే పూసలు పూసల కింద ఉంటుంది అనమాట, రౌండ్ రౌండ్ కింద. మనకి ఏ చేపకి కూడాను అలాగా వెన్నుపూస అయితే కనిపించదు. దీనికి వచ్చేసి మధ్యలో క్లియర్గా కనిపిస్తుంది, అందుకనేసి పూస పరిగెలు అనేసి అంటారనమాట. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి, ఫుల్ కాల్షియం ఉంటుంది. అసలు ఎవరైనా తినచ్చు, వీళ్ళు తినచ్చా వీళ్ళు తినకూడదని ఏం ఉండదు అనమాట. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు. వీటిని క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ, చేత్తోనే క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. నేను చూపిస్తున్నాను కదా, సైడ్ ఉండే ఈకిల్లా ఉంటాయి కదా, అవి తీసేసి తోక తలకాయ తీసేస్తే సరిపోతుందండి. మనకి ఈ మధ్యన డాక్టర్స్ కూడా చెప్తున్నారు కదా ఎండు చేపలు తినండి అనేసి. కాకపోతే ఎండు చేపల్లో రెండు రకాలు ఉంటాయండి, ఉప్పు చేపలు ఒకటి ఉంటాయి, చప్పని రకం ఒకటి ఉంటుంది అనమాట. ఇలాగా ఉప్పు చేపలు అనేవి ఎక్కువగా తినకూడదు, ఎందుకంటే హెల్త్కి ఉప్పు అనేది అంత మంచిది కాదనమాట. ఉప్పు లేకుండా ఉండే చేపలు ఉంటాయి కొన్ని రకాలు, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చావిడాయిలు అనేసి, లేదంటే పూస పరుగులు, నెత్తళ్ళు, ఎండ్రొయ్యలు, ఇలా కొన్ని రకాలు అయితే ఉంటాయి. వీటిని రెగ్యులర్గా వండుకున్నా ఏం పర్వాలేదన్నమాట. మా పూస పరుగులు అయితే కనుక పులుసు అయిపోతున్నాయండి. వీటిని శుభ్రంగా కడుక్కొని ఆయిల్లో వేయించుకొని ఆ తర్వాత మనము వంకాయలు వేసుకొని పులుసు పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అలానే నేను కోడిగుడ్లు కూడా వేసాను అనమాట. బాగా వేయించిన కోడిగుడ్లు, ఈ పూస పరుగులు, వంకాయ పులుసు వేసుకొని వేడివేడి అన్నంలో తింటే అసలు మామూలుగా ఉండదన్నమాట. మీరు కూడా రెగ్యులర్గా ఎండు చేపలు తినేటట్టయితే కామెంట్ చేయండి. Thank you for watching.